నొప్పి ఎక్కువ ఈ కాలు ఉందా?
ఈ కాలు
ఇప్పుడు మొదలైంది నొప్పి ఈ కాల మొదలైంది కానీ ఇదేనా?
ఈ కాలు
అట్లా నొప్పి పడతా
ఈ కాలు కూడా ఇప్పుడు నొప్పి వచ్చింది.
చూడు ఇక్కడ ఇది కొంచెం బొట్టనేలు పెద్దది, ఇది కొంచెం బొట్టనేలు చిన్నది అనిపిస్తుందా? ఇక్కడ నొప్పి ఎక్కువ ఉంది.
ఆడ కదా ఇంకా.
నొప్పుల బిళ్ళలు బాగా వేసుకుంటావా?
ఈ మధ్య వాడుతా ఉన్నాను.
అదే ఇక్కడ ఉందమ్మా, ఇక్కడ ఇది ఎక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది. నడుస్తూ ఉంటే శబ్దం ఏమన్నా వస్తుంటుందా మెట్లు ఎక్కేటప్పుడు కానీ అట్లా టకటకా అన్నట్టు?
ఉంది.
రెండు ఉన్నాయా, ఒక్కటే ఉందా?
రెండు ఇది తక్కువ, ఇది
ఇప్పుడు ఈ కింది భాగంలో లాగినట్లు అనిపిస్తుందా ఏమన్నా? నరము ఇక్కడ మోకాలు కింద.
లేదు లేదు.
రైట్. ఇప్పుడు ఏమ్మా నొప్పి ఉందా లేకుంటే ఏముంది?
నొప్పిలే, ఆడ నొప్పి కనపడుతుంది.
ఈడ ఉంది. ఇప్పుడు
మోకాలు కింద
లాగినట్లు అనిపిస్తూ ఉంది. రైట్, లేచి కూర్చో. ఇది అయితే పూర్తిగా అరిగింది.
ఉమ్.
మ్యాక్సిమం ఈ లోపల గుజ్జంతా అరిగింది అనమాట. గుజ్జు అరిగి బరువు దీని మీద పడి ఇది కానీ నొప్పి వస్తూ ఉంది.
ఉమ్.
సరే,
ఉమ్.
ఈ మంటలు ఉంటాయా అరికాళ్ళు?
అరకాలు మంటలు పైన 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 మంటలు
ఎక్కువసేపు నిలబడగల పని ఎక్కువ చేసినప్పుడు, ఎక్కువసేపు నిలబడినప్పుడు, ఎక్కువ దూరం నడిచినప్పుడు మంటలు ఉంటాయి.
మంటగానే
రాత్రులు ఉంటాయా పగులు ఉంటాయా?
పొగులే ఉంటాయి. ఎండకు బండ్లు కాడ పోతే పని చేస్తారు.
మెట్లు ఎక్కుతా ఉంటే శబ్దాలు వస్తుంటాయి, నడిస్తే శబ్దం వస్తుంటుంది ఆ మోకాళ్ళలో కరకర అని.
మెట్లు ఎక్కితేనే.
మెట్లు ఎక్కుతా ఉంటేనే కిందనా పైన కిందనా పైన ఉండేది ఇల్లు.
మామూలుగా శుభ్రంగా పోతే కూడా ఉంటుంది. కింద
కింద కింద వాళ్ళు మెట్లు కూడా ఎక్కేది ఉండదు లేదు,
మెట్లు కూడా ఎక్కలేదు, మాకు మెట్లు లేవు, ఇంటి ఇల్లే ఎక్కడం.
నడవడం ఒకటే,
కరెక్ట్గా ఎప్పటి నుంచి ఉన్నాయి చెప్పు?
నాకు ఎప్పుడో చాలా రోజుల నుంచి ఉందేమో నొప్పి ఏమో పట్టించుకోకుండా నేను బాగానే
పట్టించుకోవాలి అసలు. నాకు చెప్పాను,
ఎక్కువ పూర్తిగా ఇబ్బంది వచ్చేసరికి పట్టించుకున్నావు,
ఓర్పు ఓర్పు ఉందా చేశాను. ఇప్పుడు మరి
చేతకాల. నేను చెప్పినట్లు వాడుకో, ఖచ్చితంగా తగ్గుతుంది. నాకు తెలిసి ఇబ్బంది ఏం లేదు,
ఆపరేషన్ ఆపరేషన్
అవసరమే లేదు.
నాలుగు నెలల నుంచి బాగా తిరుగుతూ ఉన్నాం హాస్పిటల్కి. ముందు వరకు మాకేం తెలియదు అసలు. లోకల్గా తిరుగుతూ ఉన్నాం. తర్వాత మళ్ళీ వెళ్ళడం ఇంకో హాస్పిటల్కి, దానికి తగ్గలేదు.
అట్లా తిరిగినా ఉపయోగం ఉంది
ఉపయోగం ఎన్ని హాస్పిటల్ తిరిగినా అదే కదా, వాళ్ళు పెయిన్ కిల్లర్సే ఇస్తారు,
ఇంజక్షన్
ఏమ్మా?
ఇంజక్షన్ వేస్తారా.
ఇంజక్షన్ చేస్తారు.
అస్సలు నువ్వు ఎప్పటికీ పొరపాటున కానీ అట్లాంటి పని చేయగలవు. నేర్చుకో. ఇక్కడ ఎక్కువ, ఇక్కడ ఆడనా కాళ్ళు పోతాయి.
ఇది తగ్గిందంటే నేను కుప్పలు తెప్పలుగా చేస్తాను. ఎందుకంటే బిషోర్ అన్ని ఏరియాలు తిరుగుతూ ఉంటాను నేను. అటు కోవూరు నుంచి యువతల పక్క పెద్ద బోని, కలిగిరి,
ఇప్పుడు యూట్యూబ్ యూట్యూబ్ ఆన్ చేయి, యూట్యూబ్ ఆన్ చేయి,
పై కిందకి తిరుగుతూ ఉంటా.
నెంబర్ కొట్టు పైన సర్చ్లో డబల్ నైన్ డబల్ సిక్స్ సర్చ్లో
మీదే మీది ఆల్రెడీ ఉంది కదా, యూట్యూబ్ చూస్తాను,
సబ్స్క్రైబ్ చేసినా
సబ్స్క్రైబ్ చేయలేదు.
చేస్తే నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి.
మామూలుగా మీరు అప్పుడప్పుడు పెడుతున్నప్పుడు చూస్తూ ఉంటాను నేను, గ్రూప్లో ఉంటాను కదా.
దాంట్లో తగ్గిన విధానం కానీ వస్తుంది.
మీ దాంట్లో పెట్టిన వీడియోలు అప్పుడప్పుడు చూస్తుంటాను అన్నమాట.
దీంట్లో సబ్స్క్రైబ్ చేయి, నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకే, బాగుంది.
ఓకే, తర్వాత చేద్దాం. చూడు, ఆయిల్ పూసినాం. నేను ఆయిల్ ఇస్తాను తర్వాత. ఆయిల్ ఇచ్చిన తర్వాత జస్ట్ ఏలు నుంచి ఎంతైతే పడుతుందో అంత చుట్టూరు పూసేయాలి బాగా రెండు కాళ్ళకు. పూసిన తర్వాత ఇట్లా కింది నుంచి ఇట్లా పైకి లాగాలి, కింది నుంచి ఇట్లా పైకి లాగాలి, పై నుంచి ఇట్లా కిందికి లాగాలి.
ఏయమ్మ
అయిపోయింది తల్లి.
ఏయమ్మ
ఇట్లా ఒక ఐదు నిమిషాలు చేయాలి.
ఏమైంది?
తగ్గుందా? దాచిపెట్టుకున్నాం అనుకోండి. ఇట్లా పైకని ఇట్లా కిందికి అనాలి. ఒక ఐదు నిమిషాలు నిదానం చేయాలి. ఇలా వంకొచ్చింది చూడు కాలు.
మళ్ళీ వస్తుందా?
ఏం చేయాలమ్మా? కాలు కొంచెం ఓకే, కొంచెం ఎత్తు. ఒక ఐదు నిమిషాలు ఆయిల్ వేయాలి.
ఐదు నిమిషాలు
ఆయిల్ ఐదు నిమిషాలు వేయాలి, వేయాలి అట్లా ఇట్లా ఇట్లా ఒక ఐదు నిమిషాలు మసాజ్ చేయాలి.
వేయాలి అట్లా మసాజ్ చేసి.
ఆ తర్వాత రెండో ఐదు నిమిషము చుట్టూరు కొట్టాలి. అంటే ఇప్పుడు కొంచెం నొప్పి ఎక్కువ ఉంది కాబట్టి చిన్నగా కొడతా ఉన్నాను. ఈ కాలు కానీ అలా కానీ అది నొప్పి లేదు కాబట్టి కొంచెం అది కానీ అట్లా కొంచెం గట్టిగానే కొట్టాలి. అది అయిపోయిన తర్వాత ఇట్లా మెత్తటి బన్నీ క్లాత్ తీసుకోవాలి. మెత్తటి బన్నీ క్లాత్ తీసుకొని ఇట్లా అనాలి. జస్ట్ ఒక ఐదు నిమిషాలు, ఉదయం ఐదు నిమిషాలు మసాజ్ చేయాలి, ఐదు నిమిషాలు చుట్టూరు రబ్ చేయాలి, ఒక ఐదు నిమిషాలు ఇట్లా చేయాలి.
ఐదు ఐదు నిమిషాలు మామూలు
ఎవరు చేస్తారో?
అట్లా నొప్పి చేసుకో.
ఉదయం సాయంత్రం చేయాల్సి వస్తుంది రెండు పూటలు.
ఉదయం సాయంత్రం కనీసం ఒక పూట చేస్తే, సౌకర్యం లేనప్పుడు ఒక పూట, వీలైతే రెండు పూటలు ఖచ్చితంగా చేయాలి. చేస్తే మంచిది, తొందరగా తగ్గుతుంది.
త్వరగా
నా దగ్గర ఉండు, నేను చేస్తా ఉంటా రోజు ఉదయం సాయంత్రం నిన్నే.
చేస్తున్నలే, పెద్ద ఆశ్రమం లాంటిది ఒకటి తయారు చేస్తున్నా. ఈసారి వచ్చినప్పటికీ దాంట్లోనే ఉంది. కనీసం ఒక మూడు నాలుగు రోజులు పెట్టి పంపిద్దాము అని అనుకుంటా ఉన్నా. ఇలా దిగు, నడు చిన్నగా దిగు, ఒక పది అడుగులు అట్ట నడు,
ఏమో.
చల్లదులుతుంది కొంచెం. అట్ట పో. ఓయ్ ఓయ్ వదులు వదులు, ఏం కాదు. రా కాలు చాపు, కూర్చో, ఏం కాదు. ఎక్కువైందా నొప్పి? నొప్పి ఎక్కువైందా తగ్గిందా? ఏం చేస్తున్నామ్మా ఇప్పుడే? రైట్.
నేను మళ్ళీ ఇంకా చెప్పారు.
నీకు దీని దెబ్బ దీనికి వచ్చింది.
వదిలేసి వదిలేసి నువ్వేం లేదు. స్నానం చేసేటప్పుడు ఇట్లాంటి ప్లాస్టిక్ కవర్ ఒకటి తీసుకో, వేసి ఇట్లా వేసి గుద్దంగా వేసి తడవకుండా స్నానం చేయి. తడిసినా ఏం కాదు, తడవకుండా ఉంటే మంచిది. ఇట్లా పదిహేను రోజులు ఉంచాలి, పదిహేను రోజులు ఉంచాలి.
పదిహేను రోజులు.
పదిహేను రోజుల లోపు నీకు జిలా గిలా ఏమైనా ఎక్కువ వస్తే తీసేయి, లేకుంటే ఏం కాదు.